అందుకే నేనేమంటున్నా, ఈ రాజకీయంగా మనం చేస్తున్న ఇప్పుడు కాంగ్రెస్ కూడా రాజ్యాంగాన్ని రక్షించండి అని ఒక మూవ్మెంట్ నడుస్తున్నది. మనం ఇంకో సదస్సును నిర్వహించడానికి కావాల్సిన ప్లాన్ వేస్తున్నాం మనం. అంటే ఈ రోజు ఈ విషయాలన్నీ మాట్లాడుతూనే మనం దీనికి బియాండ్ గా మీరు కనుక మీ కమ్యూనిటీకి, మీ ఊరు, మీ మనుషుల గురించి మీరు పట్టించి మన శక్తికి, మన సంపన్నకి ఏం అర్థం ఉండదు. ఇది మళ్ళీ మనం అందరం కలిసి ఒక రకంగా రేపు వర్గీకరణ.
జర గట్టిగా చప్పట్లు కొట్టండి.
శ్రీ గారిని శ్రీ సూరిబాబు.
ఈరోజు జిల్లెల్లగూడ గ్రామంలో మహేశ్వరం నియోజకవర్గం పరిధిలో మాలల ఆత్మీయ సమ్మేళనం అనేది ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమము చేపట్టింది వర్గీకరణ అనే అంశాన్ని పరిశీలన చేసుకోవటం కొరకు మా దగ్గర ఉన్నటువంటి మేధావుల్ని పిలిపించుకొని వాళ్ళ ద్వారా అసలు వర్గీకరణ అనే అంశము న్యాయబద్ధంగా ఉన్నదా అనేది ఆలోచిస్తే, వర్గీకరణ అనేది న్యాయబద్ధమైనప్పుడు దాన్ని చెయ్యాలనేది మేము కూడా కోరుకుంటాము. కానీ ఆ వర్గీకరణ పేరుతో ఎవరో దోచుకుంటున్నారు అనే ఒక ప్రచారం చేయటము, ఒక కులం ఇంకో కులాన్ని దోపిడీ చేస్తుందని ప్రచారం చేయటం అనేది సరైన పద్ధతి కాదు. రాజ్యాంగం మీద గౌరవం ఉన్న వాళ్ళు కానీ, ప్రభుత్వాలు కానీ, లేకుంటే కేటగరైజేషన్ కోరేవాళ్ళు కానీ విడదీసి గుంపులుగా చేసిన తర్వాత ఇవాళ అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ఇవాళ ఎవరైనా కేటగరైజేషన్ కోరితే మాలలకో మాదిగలకో కేటగరైజేషన్ చేస్తాము అని అంటే రెండు గ్రూపులుగా చేస్తే ఓకే, మాలాని చేస్తారు, మాదిగాని చేస్తారు. తర్వాత మాల గ్రూపులో ఉన్నటువంటి అనుబంధ కులాలు, అటు మాదిగ గ్రూపులో ఉన్నటువంటి అనుబంధ కులాలు ఏవైతున్నాయో ఆ అనుబంధ కులాల్లో ఒక కులమే దోపిడీ చేస్తుంది అనే దాన్ని ఆపగలిగినటువంటి ఏమైనా మెకానిజం ఉన్నదనేది ప్రతి వర్గీకరణ కోరే వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మాలల గుంపును తయారు చేసినప్పుడు ఒక మాలల్లో అనుబంధ కులాలకి నష్టం జరగచ్చు. అట్లనే మాదిగలు అని చెప్పి ఒక భాగం తీసుకున్న తర్వాత కూడా మాదిగ అనుబంధ కులాలను ఎట్ట పంచుతామనేది ఎవరు కూడా అది నిర్దిష్టంగా చెప్పలేకపోతున్నారు. తర్వాత వర్గీకరణ వ్యతిరేకించే మాలలో ఎవరైతే ఉన్నారో మేమందరం మాలలము, మేము మేధావులు అని చెబుతూ వర్గీకరణ వ్యతిరేకించటమే ఒక ప్రధాన ధ్యేయంగా పెట్టుకోవటం కూడా తప్పు.
కానీ దాన్ని ఏ విధంగా చేస్తే పరిష్కారం ఉంటుంది అనే పరిష్కారాన్ని చూపాల్సిన బాధ్యత అటు మాలల పైన ఉన్నది. మందకృష్ణ అయితే తన మాదిగ కమ్యూనిటీ కేటగిరీ వచ్చిన తర్వాత ఆ ఉపకులాలకి ఎట్లా పంచుతాడో, ఎట్లయితే చెప్పకుండా తప్పించుకొని తిరుగుతున్నాడో, ఎందుకంటే దానికి అక్కడ మార్గం కనిపించడం లేదు కాబట్టి. మాల మేధావులు కూడా ఒక నిర్దిష్టంగా ఒక పరిష్కారం చెప్పలేకపోతున్నారు. అది వాళ్ళ తప్పు తప్పు అనే చెప్పడమే జరుగుతుంది. రాజ్యాంగ ప్రకారం వెళ్ళాలి. తర్వాత కూడా ప్రభుత్వాలు కూడా, అది చంద్రబాబు నాయుడు కానీ ఇంకొక ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే మోదీ కానివ్వండి, వాళ్ళకు సున్నితమైన అంశం తెచ్చి జనాభా ప్రాతిపదికన వాళ్ళకి రావాల్సినటువంటి భాగం రిజర్వేషన్లో రావాలని కోరటం బాగానే ఉన్నది. మరి అలాంటప్పుడు సమాజంలో ఉన్నటువంటి సంపద అంతా, ఈ దేశంలో ఉన్న సంపద అంతా కొన్ని వర్గాలే వాళ్ళందరూ కూడా లాగేసుకుంటున్నప్పుడు అదే వాళ్ళు నమ్మినటువంటి సత్యాన్ని ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళ భాగాలుగా పంచాలి అనేది కూడా రేపు తెర మీదకి వస్తుంది కదా, దానికి పరిస్థితి ఏమిటి? అది కూడా వాళ్ళు కన్సిడర్ చేయాలి. సమాజంలో వెనకబడ్డ వాళ్ళు ఈ రిజర్వేషన్ ప్రత్యేకంగా తీసుకున్నప్పుడు, రిజర్వేషన్లో వెనకబడ్డారు అన్నప్పుడు వెనకబడ్డ వాళ్ళని ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రభుత్వం కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. కానీ అంతేకాకుండా ముందు చదువుకొని లేకుంటే బలంగా కష్టపడి పనిచేస్తున్న వాళ్ళని మీరు వెనక్కి తగ్గాలనేది అది తిరోగమనం అవుతుంది. అట్లా కాకుండా వెనకబడి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు కల్పించి మంచి మంచి విద్యను అందించి మంచి ఉపాధి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపించినటువంటి ఎన్నో రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అలాంటి కార్యక్రమాల మీద ఎలాంటి శ్రద్ధ చూపకుండా గత 75 సంవత్సరాలుగా ఏదో చూసి చూడనట్టు రిజర్వేషన్ పేరుతో కొన్ని సౌకర్యాలు ఇస్తూ పోవటమే కానీ నిజంగా రాజకీయ నాయకులు రాజ్యాంగ స్ఫూర్తితో ఉన్నటువంటి ఆ హక్కుల్ని అవన్నీ ప్రజల దగ్గర తీసుకెళ్ళకపోవటం దురదృష్టకరం. కాబట్టి రాజకీయ నాయకులు ఇప్పటికైనా కానీ అసెంబ్లీలో హక్కులుగా మన రాజ్యాంగంలో హక్కులుగా లభించిన వాటితో పాటుగా.
అందరికీ జై భీమ్. మరి ఆగస్టు 1వ తేదీన ఏదైతే దళితులందరినీ విభజించి దళితుల్లో చీలిక తీసుకొచ్చి దళితులను రాజ్యాధికారానికి దూరం చేయాలనే ఒక భారతీయ జనతా పార్టీ మనువాదులు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాల సంఘాలన్నీ కూడా ఇలా ప్రతి గ్రామ గ్రామాన మరి వర్గీకరణకు వ్యతిరేకంగా మరి ఈ రోజు అన్ని ఉద్యమాలు నడుస్తా ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇలా మహేశ్వరం నియోజకవర్గం జిల్లెలగూడ గ్రామంలో మా సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఆత్మీయ సమ్మేళనం పెట్టినారు. ఇక్కడ అందరూ కూడా మేధావులు, అదేవిధంగా మాల సంఘాల నాయకులు అందరూ కూడా ఉద్యోగస్తులు, మరి విద్యార్థులు అందరూ కూడా వచ్చి మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఇలా మాల సంఘాలు తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది మాలలందరూ కూడా ఇలా రోడ్ల మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, రేపు డిసెంబర్ 1వ తేదీన జరిగే మరి తెలంగాణలో ఉన్నటువంటి మాలలందరూ కూడా మరి బహిరంగ సభ ద్వారా ఈ ప్రభుత్వానికి మరి మాలల సంగతి ఏందో, మాలల శక్తి ఏందో, మాలల సత్తా ఏందో చూపించడానికి ఈ ప్రభుత్వానికి మాలల లెక్కలు కూడా తెలవాలని చెప్పి మేమందరం కూడా పెద్ద ఎత్తున సమీకరణ చేస్తా ఉన్నాం. చలో హైదరాబాద్ కార్యక్రమం డిసెంబర్ 1వ తేదీన జరుగుతుంది. లక్షలాది మంది మాలలు హైదరాబాద్ కు రాబోతా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే విధంగా మరి మాలలకు ఐడెంటిఫై వచ్చే విధంగా మాలలు అండదొక్కాలని చేస్తున్నటువంటి మరి ఈ కుట్రలకు వ్యతిరేకంగా మనువాదులకు మరి మందకృష్ణ
మాలల జాతీయ ఐక్య వేదిక సభ్యులైన శ్రీ భుజంగరావు గారిని కూడా సన్మానిస్తున్నాము.
అంటగాకుతూ మరి తెలంగాణలో ఉన్నటువంటి దళిత జాతిని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాం అన్నమాట ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై మాల.
మన మహేశ్వరం నియోజకవర్గము మాల వికాసమాల ఐక్య వేదిక నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే సుప్రీంకోర్టు 1 ఆగస్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో అది సమన్వయంగా లేదు. దానికి వర్గీకరణ వల్ల జాతులలో కులంలోనే ఒక విఘటన వస్తుంది, ఉన్న ఐక్యత అనేది దెబ్బతింటుంది. అయితే సామాజికమైన 75 ఏళ్ళ నుంచి ఏదైతే అంబేద్కర్ ఏదైతే కాన్స్టిట్యూషన్ పెట్టిండో ఇప్పటివరకు జరగలేదు అది. అయితే ఒక్క వర్గానికి మోడీ గారి యొక్క ప్రభావం ఏదైతే చూపించి ఈ ప్రాంతంలో విభజన చేస్తున్నాడో ఆ విభజన కావద్దు. దాని తర్వాత అందరికి సమానంగా ఉండాలి. రాజ్యాంగం కల్పించిన హక్కులు అందరికి సమానంగా ఉండాలి. 75 ఏళ్ళు లేని ఒక వర్గీకరణ ఈ రోజు మోడీ తొందరపడి ఇంకెవరితో ప్రభావితమైన పేరు చెప్పారు, ఎవరితో ప్రభావితమయ్యి మాలో మాకు ఒక కుటుంబంలాగా ఉన్న వాళ్ళ మాకు చిచ్చు పెడతడం జరుగుతున్నది బీజేపీ వాళ్ళు. కాబట్టి మేము అన్ని సంపూర్ణంగా ఖండిస్తున్నాము. సమన్వయంగా ఉండాలి, అందరికీ సమానంగా ఉండాలి. రాజ్యాంగం ఏదైతే కల్పించిందో ఆ రాజ్యాంగ అనుగుణంగా వాళ్ళు ప్రవర్తించాలి తప్ప వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయాలి. వాళ్ళు అమెండ్మెంట్ చేయడం కాదు, వాళ్ళు ఉన్న సంక్షేమాన్ని సరిగ్గా ముందుకు తీసుకెళ్ళాలి. ముందు తరాలకి 75 ఏళ్ళు లేని అంశము ఈ రోజు అందుకు తెచ్చవలసి వస్తుంది. కాబట్టి దీనివల్ల మాలో మాకు వైమనస్య యూనిటీ దెబ్బతింటుంది, పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, విద్య ఉద్యోగం అన్ని రకాల సామాజిక సంక్షేమం లేకుండా వైరభావం కల్పించింది. ఈ రోజు జాతులు మేము ఎన్నడలేము, అన్నదమ్ముల ఒక కుటుంబంలాగా ఉన్న వాళ్ళము. ఈ రోజు దీని యొక్క అంశంతో మాలో విఘటం అవుతుంది, వైమనస్సాలు వస్తున్నాయి. వీటిని సంపూర్ణంగా మేము ఖండిస్తున్నాం. Thank you.